ఆరోగ్యవంతమైన మహిళ శక్తివంతమైన కుటుంబానికి పునాది అనే నినాదంతో పోషకాహార మాసోత్సవాల కార్యక్రమం బుధవారం గణపతి నగర్ ఏరియాలోని ఇందిరానగర్ యూపీహెచ్సిలో ఐసిడిఎస్ ప్రాజెక్ట్ అధికారి కె సరిత ఆధ్వర్యంలో ఘనంగా ప్రారంభమయ్యాయి. ఈ కార్యక్రమాలు వచ్చే నెల పదహారవ తేదీ వరకు జరుగుతాయి. ఈ కార్యక్రమంలో గర్భిణులు, ప్రసూతి తల్లులకు ఐవైసిఎఫ్ కౌన్సిలింగ్ సెషన్ ఏర్పాటు చేయటమైనది. ఏసీడీపీఓ కె సౌమ్య తల్లులను ఉద్దేశించి మాట్లాడుతూ, మొదటి వెయ్యి రోజులు బిడ్డల ఆహారం దీర్ఘకాలిక మనుగడ, ఆహారపు అలవాట్లపై ప్రభావం చూపుతుందన్నారు. కాబట్టి పిల్లలకు మొదటి ఆరు నెలలు కేవలం తల్లిపాలు మాత్రమే ఇస్తూ ఏడవ నెల నుండి అన్ని ఆహార పదార్థాలు అందించాలని తెలియజేశారు. యూపీహెచ్సి వైద్యాధికారి డాక్టర్ పరుచూరి అనుష మాట్లాడుతూ, పిల్లలకు ఆహారంలో ఎక్కువ మోతాదులో కూరగాయలను, పండ్లను చేర్చడం వల్ల శరీరానికి ఇమ్యూనిటీ లభించి రోగాల బారిన పడకుండా ఉంటారని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో తల్లులకు మునగాకు, కరివేపాకు పొడి శాంపిల్స్, రాగిజావా, పండ్లు పంపిణీ చేశారు. కార్యక్రమంలో leprosy officer Joseph, malaria sub unit officer Srimannarayana, AIIMS Mangalagiri వైద్యులు, సూపర్వైజర్లు వి శ్రీదేవి, పి రత్నకుమారి, అంగన్వాడీ కార్యకర్తలు, గర్భిణులు, బాలింతలు, పిల్లలు పాల్గొన్నారు.
ఓకేనా? ఇది మీకు ఇవన్నీ పెట్టింది కూడా కర్రీస్ వేసు కర్రీస్లో వేసుకుంటే కాల్షియం, ఐరన్ వస్తుంది అని చెప్పి మీకు డిస్ప్లే కోసం. మీరు ఏ కర్రీ చేసుకున్నా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దానిలో యాడ్ చేసేసుకోండి. డైరెక్ట్గా తినడం కష్టం కాబట్టి దీనిలో చాలా
గణపతి నగర్ ఇంద్రానగర్ యూపీహెచ్సిలో పోషన్ మా ప్రోగ్రామ్ అనేది లాంచ్ చేయడం జరిగింది. మన I C D S team members, C D P O madam Saritha madam, A C D P O madam, సూపర్వైజర్ల సమక్షంలో మన హాస్పిటల్లో లాంచింగ్ జరిగింది. ఇది ఏంటంటే మనకి ఇవాళ పదిహేడు సెప్టెంబర్ నుంచి అక్టోబర్ పదహారు వరకు ఈ మాసోత్సవాలు అనేది జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈ తల్లులు, తర్వాత వచ్చేసరికి గర్భవతులు ఎలాంటి న్యూట్రిషన్ ఫుడ్ తీసుకోవాలి అనేది వాళ్ళు డే వైజ్ గా మనకి ఒక థీమ్ అనేది ఇవ్వడం జరిగింది. ఇవాళ వచ్చేసరికి ఇన్ఫాంట్ చైల్డ్ వాళ్ళకి న్యూట్రిషన్ ఎట్లా ఇవ్వాలి, దాంతో పాటు ఈ ఒబేసిటీ, చిన్నపిల్లల్లో మనం ఎక్కువగా ఆయిలీ ఫుడ్స్, షుగరీ ఫుడ్స్ ఇవ్వడం వల్ల వాళ్ళకి ఎలాంటి ఒబేసిటీ వస్తుంది, ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు డిస్కస్ చేయడం జరిగింది మీకు జస్ట్ అవగాహన కోసం. దాంతోపాటు ఎలాంటి ఆకుకూరలు తీసుకోవాలి, కాల్షియం రిచ్ ఫుడ్స్ ఏంటి, ఐరన్ రిచ్ ఫుడ్స్ ఏంటి, మన అంగన్వాడీలో ఇచ్చే ఆ ఆ ఫుడ్ మెటీరియల్లో ఎలాంటి ఆహారపు పదార్థాలు ఉంటాయి, ఇవన్నీ కూడా మీ అందరికీ ఇక్కడ అవగాహన కల్పించడం జరిగింది. దాంతో పాటు ఈ ప్రోగ్రామ్ లో భాగంగా మీ అందరికీ కూడా పిఎంఎంవివై స్కీమ్ అని చెప్పి మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్ కూడా ప్రతి గర్భవతికి ఫస్ట్ రిజిస్టర్ అయిన వాళ్ళకి ఐదు వేల రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆధారు ఫోన్ నెంబర్ తో లింక్ అయ్యి బ్యాంక్ అకౌంట్ కనుక మీరు అంగన్వాడీకి వచ్చి సబ్మిట్ చేస్తే రిజిస్ట్రేషన్ అయిన వెంటనే మూడు వేలు, తర్వాత బిడ్డ పుట్టి ఫస్ట్ వ్యాక్సిన్ అవగానే రెండు వేలు అనేది మీకు గవర్నమెంట్ నుంచి అకౌంట్ లో పడతాయి అన్నమాట. సెకండ్ ప్రెగ్నెన్సీలో గర్ల్ చైల్డ్ అంటే ఎవరికైతే ఆడబిడ్డ పుడుతుందో వాళ్ళకు కూడా డబ్బులు పడతాయి అన్నమాట. సో మీరు ఇలాంటివన్నీ స్కీమ్స్ తెలుసుకోవాలి, న్యూట్రిషన్ తెలుసుకోవాలని మనం ఇక్కడ ఈ ప్రోగ్రామ్ అనేది చేయడం జరుగుతుంది. Thank you.
పోషకాహార మాసోత్సవాల్లో భాగంగా పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి స్టార్ట్ అయిన ఈ మాసోత్సవాలు పదహారు పది రెండు వేల ఇరవై ఐదు వరకు జరగనున్నాయండి. ఆరోగ్యవంతమైన మహిళ శక్తివంతమైన కుటుంబానికి పునాది అనే నినాదంతో ఈ కార్యక్రమాలు ప్రారంభించడం జరిగింది. ఈ రోజు లాంచింగ్ కార్యక్రమంలో భాగంగా యూపీహెచ్సి ఇందిరానగర్ యూపీహెచ్సిలో తల్లులకి, గర్భిణీలకి, అలాగే ప్రసూతి గర్భిణీలకి, అలాగే బాలింతలందరికీ కూడా ఐవైసిఎఫ్ అంటే infant young child feeding practices మీద సెషన్ ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనిలో భాగంగా ఆరు నెలలు నిండిన వరకు కేవలం బిడ్డకి తల్లిపాలు మాత్రమే పట్టిస్తూ ఏడు నెలల నుంచి అనుబంధ ఆహారం, అలాగే వైవిధ్యతతో కూడిన ఆహార పదార్థాలు మీల్ ప్లేట్స్ గా పిల్లలకి ఇచ్చినప్పుడు పిల్లలకి ఈ జంక్ ఫుడ్, ఆయిల్ ఫుడ్ అనే వాటి మీద ఆ వాటి మీదకి వెళ్లకుండా పిల్లలు మంచి ఆరోగ్యమైనటువంటి ఆహారపు అలవాట్లని వారికి అందించడంలో తల్లి పాత్ర ఎంతో కీలకమనే ఉద్దేశంతో ఈ యొక్క అవేర్నెస్ ప్రోగ్రామ్ అనేది చేయటం జరిగిందండి. ఈ అవేర్నెస్ లో ఊబకాయం తగ్గించడం, అలాగే పిల్లలకి మంచి ఆహారపు అలవాట్లు చేయటం అనేది ప్రధానాంశంగా ఈ రోజు చర్చించుకోవడం జరిగింది. యూపీహెచ్సి డాక్టర్ గారు అనూష గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి వారందరూ కూడా ఆరోగ్య సిబ్బందితో పాటు కలిసి లైన్ డిపార్ట్మెంట్ సహకారంతో ఐసిడిఎస్ మంగళగిరి ప్రాజెక్టు పరిధిలోని ఏసీడీపీఓగా నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. Thank you. నేను సౌమ్య, తల్లి, శిశువు మరియు సమాజ ఆరోగ్యాన్ని మెరుగుపరచడానికి ఈ పోషణ మాస సందర్భంగా కట్టుబడి ఉన్నాను. తల్లి ఆరోగ్యం కోసం సరైన ఆహారం, విశ్రాంతి మరియు ప్రేమను ప్రోత్సహిస్తాను. శిశువుల కోసం తగిన పోషణ, తల్లిపాల ప్రాధాన్యత మరియు శుభ్రమైన వాతావరణాన్ని
కల్పించేందుకు కృషి చేస్తాను. ప్రకృతిని పరిరక్షిస్తూ ఒక మొక్క అమ్మ పేరుతో నాటి భూమికి సేవ చేస్తాను. పిల్లల భవిష్యత్తు కోసం ఆరోగ్యకరమైన జీవనశైలి, పర్యావరణ పరిరక్షణ మరియు పోషకాహారంపై అవగాహన పెంచేందుకు నా వంతు బాధ్యతను నెరవేరుస్తాను. ఈ శపథాన్ని నిబద్ధతతో పాటిస్తూ పోషణతో కూడిన సమాజ నిర్మాణానికి నేను సహకరిస్తాను.